Nellore జిల్లా ఉదయగిరి శిశు సంక్షేమ శాఖ కార్యాలయం సెక్టార్ పరిధిలోని వరికుంటపాడు మండలం ఇరువురు గ్రామానికి చెందిన బీబీజాన్ అనే మహిళ గత 3 సంవత్సరాల క్రితం అంగన్వాడీ ఆయా పోస్టుకు దరఖాస్తు చేసుకోగా పోస్ట్ వచ్చేందుకు ఐసీడీఎస్ కార్యాలయం కంప్యూటర్ ఆపరేటర్ లావణ్య నగదు డిమాండ్ చేసిందని 10,000 ఇచ్చానని ఆరోపించారు. దీనిపై స్పందించిన కంప్యూటర్ ఆపరేటర్ లావణ్య మాట్లాడుతూ నాపైన కావాలని కొందరు నిందలు వేస్తున్నారని, అరాస్ చేస్తున్నారని తెలిపారు. ఈ మధ్యకాలంలో ఆఫీసులో అధికారుల ముందే నన్ను నానా దుర్భాషలు మాట్లాడి వెళ్లారని, వారే నాపై కావాలని ఇలా చేయిస్తున్నారని అన్నారు. ఈ విషయంపై జిల్లా అధికారులకు తెలియజేస్తారని అన్నారు.
నమస్తే సార్, నా పేరు ఎడవల్లి బీబీజాను, మాది ఇరువురు. నాకు అంగన్వాడీ హెల్పర్గా పోస్ట్ ఇచ్చారు సార్. ఇచ్చిన తర్వాత ఉదయగిరికి వెళ్తే ఈస్టర్ రాణి మేడము అమ్మ సర్టిఫికేట్ల ప్రకారము అమ్మగారింటి పేరు ఉండాలి, అత్తగారింటి పేరు ఉండకూడదు అని చెప్పారు సార్. ఆధార్ కార్డు అన్నీ మార్పించుకున్నారు సార్. మార్పించుకున్న తర్వాత ఇంకా చేయలేదు సార్ నాకు. తర్వాత ఆఫీస్కి వెళ్తే డిఈఓ లావణ్య గారు 50,000 ఇవ్వమ్మ డబ్బులు అని డిమాండ్ చేశారు సార్. 50,000 లేవు నా దగ్గర అంటే 10,000 ఇవ్వమన్నారు సార్. 10,000 ఫోన్పే చేస్తానంటే ఫోన్పే వద్దు, ఇంటికి వచ్చి ఇవ్వమన్నారు సార్. ఇంటికి వెళ్ళి 10,000 ఇచ్చొచ్చాను. ఇచ్చొచ్చిన తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు సార్. పోస్ట్ వచ్చిన తర్వాత ఒక నెలకి మళ్ళీ 20,000 ఇవ్వమన్నారు సార్. మొత్తం 70,000 డిమాండ్ చేశారు సార్. నాకు భర్త లేడు సార్. ఒక అమ్మాయి వికలాంగురాల అమ్మాయి సార్, మూగమ్మాయి సార్, చిన్నపిల్లలు సార్ ఇద్దరు. నేను కూలి పని చేసుకున్న అమ్మాయిని 70,000 అడిగింది సార్ లావణ్య మేడం గారు. మీరు ఎలాగైనా నాకు న్యాయం చేయండి సార్. నా పోస్ట్ నాకు ఇప్పించండి.
ఐసిడిఎస్ ఆఫీస్లో చేస్తున్నాను. ఇక్కడ పలానా విరువూరులో అప్లై చేసుకున్న ఒక బేబీజాన్ అనేటామె నా మీద ఆరోపణ చేసింది. కానీ ఆమె పోస్టుకి సంబంధించింది, దానికి సంబంధించింది, దానికి నా పోస్టు వేరు. నేను చేసేది కంప్యూటర్ ఆపరేటరు. నాకు దానికి ఎటువంటి సంబంధం లేదండి. కావాలని కొంతమంది ఆమెను ఉసిగొల్పి, మీకు కూడా ఎవరు వచ్చింటారో వాళ్ళు ఆమెతో ఎవరు చెప్పించుంటారో కూడా మీకు తెలుసు.
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలవా?
ఆమె కోర్టుకు వెళ్ళేదానికి దీనికి నేను చేసే వర్క్కి సంబంధం లేదండి. ఇది వాంటలీ కావాలని చేస్తున్నారు ఇది. పైగా ఎవరైతే చెప్పించారో ఆమెతో వాళ్ళు కూడా నన్ను మొన్న ఆఫీస్కి వచ్చి స్టాఫ్ ముందు, అధికారుల ముందు కూడా నన్ను కులం బట్టి మరీ తిట్టి కూడా వెళ్ళారు. చాలా అసభ్యకరంగా మాటలతో నన్ను అని వెళ్ళారు. అది నేను కేసు కూడా వేశానండి ఇక్కడ ఉదయగిరి పోలీస్ స్టేషన్లో. ఈ విషయాన్ని మా జిల్లా అధికారి దృష్టికి కూడా తీసుకువెళ్తాను. జిల్లా కలెక్టర్ సార్ దృష్టికి కూడా ఇది తీసుకెళ్తానండి. ఇది కావాలని వాంటెడ్లీ నన్ను ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి నన్ను అరెస్ట్ చేస్తున్నారండి. ఈ హరాస్మెంట్ నుంచి నన్ను దయచేసి ఈ మీడియా వాళ్ళు నన్ను రక్షించాలండి. Thank you.